తెలంగాణ గుండె చప్పుడు రో నా నల్లగొండ, ఉద్యమాల పోరు గడ్డేరో నా నల్లగొండ. తెలంగాణ గుండె చప్పుడు రో నా నల్లగొండ, ఉద్యమాల పోరు గడ్డేరో నా నల్లగొండ. నల్లరేగడి పల్లె బంగారం నా నల్లగొండ, పోరాటపు ఎర్ర సింధూరం నా నల్లగొండ. రజాకారుల పోరులో నా రాజుకున్న నిప్పుకుండా, చరితలో ఏ యుద్ధమైనా శంఖమూదే రాచకొండ. వేల గురుతులు గుండె నిండా, కళాకారుల పూలదండ, అమరవీరుల కన్న నేల తల్లి గడుపు సల్లగుండ. ఉత్తరాన యాదాద్రి, దక్షిణాన ఎల్లమ్మ, పానగల్లు సోమన్న, జానుపాడు సైదన్న, నాలుగు దిక్కుల దైవాలేరో నా నల్లగొండ. ఎంత మొక్కిన తనివి తీరాదో నా నల్లగొండ. తెలంగాణ గుండె చప్పుడు రో నా నల్లగొండ, ఉద్యమాల పోరు గడ్డమ్మో నా నల్లగొండ. తెలంగాణ గుండె చప్పుడు రో నా నల్లగొండ, ఉద్యమాల పురిటి గడ్డేరో నా తెలంగాణ.
నైస్, చాలా బాగా పాడావు.
Thank you so much అక్క.
ఈ లిరిక్స్ అంతా ఎవరు రాశారు?
లిరిక్స్ ఇవి, ఇది అసలు పాట నల్గొండ గద్దర్ అన్నది, మా ఉమ్మడి నల్గొండ జిల్లా నల్గొండ గద్దర్ అన్నది.
ఓకే,
సో ఆ పాట ఇంత ముందుకు ఏం వైరల్ అయిందో తెలియదు కానీ నేను పాడిన నుంచి అయితే దాన్ని వైరల్ చేసేసిరక్క. Thank you very much అందరికి నిజంగా.
ఇప్పుడు నువ్వు పాడుతున్న పాటలన్నీ లిరిక్స్ నువ్వే రాసుకుంటావా?
నాకు లిరికల్ రైటింగ్ ఏం రాదక్క.
ఎవరు సపోర్ట్ చేస్తారు నీకు?
నాన్న
నాన్న. ఏం చదువుకున్నావు?
నేను బీఎస్సీ కంప్లీట్ చేసినాక ప్రజెంట్ సిస్టమ్ వర్క్ చేస్తున్నా, ఈ సాంగ్స్ వాడుతున్నా అక్క ఇప్పుడైతే.
ఇప్పుడేం చేస్తున్నావు? ఓకే ఓకే. అమ్మ నాన్న
అమ్మ నాన్న ఇద్దరు వ్యవసాయం చేస్తారు, ఇద్దరు ఫార్మర్స్.
వ్యవసాయం చేస్తారు. అసలు పాటలు పాడాలన్న ఆలోచన ఎలా వచ్చింది?
ఎలా అంటే నాన్న కూడా ప్రజానాట్య మండలిలో జిల్లా గాయకుడు ఆయన.
ఓకే
సో చిన్నప్పటి నుంచి నేను పుట్టక ముందు నుంచి నాన్న పాటలు పాడుతూనే ఉన్నాడు, పాటల రంగం నేర్చుకున్నాడు. సో నాన్నలాగా కూడా నేను కొంచెం పేరు సంపాదించుకోవాలని చెప్పేసి నేను ఈ రంగంలోకి అడుగుపెట్టడం జరిగింది.
ఓకే. నాన్నని చూసి పాటలు నేర్చుకున్నప్పటికీ ఎందుకని జానపద గేయాలే పాడాలని అనిపించింది? జానపద గేయాలకి నీకు ఉన్న అనుబంధం ఏంటి?
అనుబంధం అంటే జనం నుండి పుట్టింది జానపదం.
ఓకే,
సో మన నుంచి ఇంకా నలుగురు నేర్చుకోవాలంటే జానపదం మెయిన్ కాబట్టి సో నాకు ఇష్టం ఎందుకో జానపదం అంటే, సో అట్లా ఆ రంగంలోకి.
అప్పుడెప్పుడు చిన్నప్పుడు తెలిసి తెలియని వయసులో జానపద గేయాల మీద నీకు ఇష్టం కలిగింది. ఇప్పటికీ ఆ ఇష్టం అలాగే ఉందా, లేక సినిమా పాటలు కూడా నచ్చుతాయా?
సినిమా పాటలు మీరు అందరు చూడొచ్చు, నా ఐడిలో సినిమా పాటలు ఏమి ఉండవు, నచ్చవని కాదు, సో పాడతా.
అసలు నచ్చవా?
కాకపోతే ఎక్కువ నేను విప్లవం కానీ ఉద్యమం కానీ ఈ సాంగ్స్ ఎక్కువ పాడాలనుకుంటా, ఎందుకో నాకు చాలా ఇష్టం. నైంటీ పర్సెంట్ నా నా దాంట్లో పాటలు ఇవే ఉంటాయి కాబట్టి నాకు ఎందుకో చిన్నప్పటి నుంచి నేను ఎంచుకున్న రంగం, నేను పాడుకున్న విధానం కాబట్టి సో ఇదే ఎంచుకోవాలనుకున్నా.
ఏదైనా ఒక సినిమా పాట వినిపించగలవా?
సినిమా పాట అంటే వినిపిస్తాక, వర్షం సినిమా సాంగ్ పాడదాం అనుకున్నా.
ఓకే.
తేనెల చినుకులు చవి చూపించి, కన్నుల దాహం ఇంకా పెంచి, కమ్మని కలలేమో అనిపించి, కనుమరుగై కరిగావా సిరివానా, నువ్వు వస్తానంటే నేనొద్దంటానా, నువ్వు వస్తానంటే నేనొద్దంటానా.